Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel.
అది కూడా అదినారా
Friends friends Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి రెండు పనుల విభాగానికి ఈ గిత్తలు రావడం జరిగిందండి. ఈ గిత్తలు ఎక్కడి నుండి వచ్చాయో రైతుతోనే తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారన్నా?
సూర్యాపేట జిల్లా నుంచి వచ్చింది.
యా
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్,
ఊరు
ములకల హుజూర్నగరే, హుజూర్నగర్ లోకలు.
హుజూర్నగర్ లోకలు.
ములకలపల్లి సురేష్.
రైతు పేరు సురేషా?
సురేష్.
అంటే ఇక్కడ ఇంతకుముందు ఎక్కడన్నా పాల్గొని ఉన్నారా ఈ జతతో?
ఇది పాల్గొన్న ఇది రెండో దమ్ము. మొన్న ఎక్కడికి పోతే తక్కెలపాడు ఖర్చు
టచ్ పనులు అంటే రెండుకి వచ్చి ఎన్ని రోజులు అవుతుందన్న ఇవి?
వచ్చి రెండు నెలలు వెళ్ళు.
ఒక నెల లోపు. రెండు ఒకేసారి వచ్చాయా?
ఒక ముందు ఏమొచ్చిన తర్వాత.
చూడొచ్చు ఫ్రెండ్స్, రెండు పనులకు వచ్చి నెల లోపే అండి. ఒక పందెం టచ్ పనుల విభాగంలో ఆడినవి ఈ జత. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. ఈరోజు జరిగేటువంటి ప్రత్తిపాడు గ్రామంలో రెండు పనుల విభాగానికి మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. Thank you friends, thank you for watching, thank you.